రాజకీయంలో అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు ఉన్నంత వరకు వీళ్ళకి వచ్చే అవకాశం లేదని నా అభిప్రాయము. తర్వాత ఏదైనా చేయాలనుకుంటే వారి అనుభవంతో ముఖ్యమైన వాళ్ళ సలహాలు సూచనల మేరకు పవన్ కళ్యాణ్ గారిని చేస్తారా, నారా lokesh గారిని చేస్తారా అనేది మనం డిసైడ్ చేయలేం కదా.
మీకెవరు రావాలి?
వారు అ- అనుభవజ్ఞులు రాజకీయంలో, వాళ్ళు ఉన్నంత వరకు ఎవరు కాకపోవచ్చు అని నేను అనుకుంటున్నా.
ఇద్దరు కూడా ఓడిపోయి గెలిచిన వాళ్ళే.
అవును.
అయితే ఈ ఆరు నెలల్లో వాళ్ళ పరిపాలన కానీ అది వాళ్ళ చేసే విధానం కానీ ఎలా అనిపించింది?
ఇక రె- రెండు కోణాల్లో చూడవచ్చు. మ- మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. కాకపోతే మన్ ఇప్పుడు ఇప్పుడు మంచి ఎక్కువ జరుగుతుందని అందరు అనుకుంటున్నారు. ఏ ఏదైనా బ్రదర్, ఎవరు మారినా ఎవరు వచ్చినా జరిగేదైతే కంటిన్యూస్ గా జరుగుకుంటా పోతా ఉంటది. ఏ అభివృద్ధి ఎలాగో అవుతుంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి IT పైన అవగాహన ఎక్కువ ఉంది కాబట్టి ఏపీకి న్యాయమే జరుగుతుందని నా ఉద్దేశం.
పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉందండి?
పర్సనల్ గా అయితే నేను ఏది చెప్పదలుచుకోలేదు.